అందరికీ నమస్తే. భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన సోడాబుడ్డి సాలేగాడు, అదేనండి పట్టుబడిమకాయ రావణ్ అలియాస్ జోసెఫ్ గాడు మన చిన్నజీయర్ స్వామి గురించి, మళ్ళా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దళిత వాడల్లో 5000 గుళ్ళు కడతా అని చెప్పిన గురించి ఏదో వాగుతున్నాడు. పిచ్చోడు, వీనికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. కులానికి వర్ణానికి తేడా తెలియని పసిపిల్లోడు వీడు, వెధవ, పెద్ద వెధవ పిల్లోడు. సో ఏం మాట్లాడుతున్నావు విని మన మనమంతా ఎన్కౌంటర్ వీనికి జ్ఞానోదయం చేద్దామండి. వచ్చారా సోడబుడ్డి సాలేగా, పొట్టి బిడమకాయ వచ్చాయి.
మమ్మల్ని మీ చిన్నజీయర్ స్వామి ముట్టుకోడు. ఎందుకు ముట్టుకోడు? చిన్నజీయర్ స్వామిని వెళ్ళి తాగటానికి ట్రై చేయి, నువ్వు ట్రై చేయి, దగ్గరకు కూడా రానాడు చిన్నజీయర్ స్వామి.
రాధా మనోహర్ దాస్ టచ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నా పక్కెళ్ళిపోయినటువంటి వీడియో చూశాను నేను.
చిన్నజీయర్ రాధా మనోహర్ దాస్ కాదు, ఎవరికైనా సరే ఇట్లా వదులుతాడు. కులం కులం కులంలో బ్రతుకుతూను కులం అనే మలం అనేది మెదళ్లలోకి ఎక్కించుకున్న వ్యక్తులు వీళ్ళు. ఆ మతంలో ఉన్న జాడ్యం అది. దాన్ని పక్కకి నెట్టకుండా నువ్వు హిందూ దేవాలయాలను తీసుకొని దళిత వాడల్లో పెడితే, I'm completing this point. First ఏంటంటే మీరు ఇక్కడ దాకా రాక్కర్లేదురా బాబు, మా గుళ్ళు మీ దగ్గరికి తెచ్చేసామని చెప్పి దళిత ప్రీస్టులను పెడతారా? ఏ బాపనోడు రాడా అక్కడికి? దళిత వాడల్లో బాపనోడు రాడా? ఎందుకు రాడు? 5000 గుళ్ళు కడుతున్నావుగా, పొద్దున్నే వచ్చి దళిత వాడల్లో ఉండే వాళ్ళ దగ్గర మంచినీళ్ళు తీసుకొని దేవుడికి అన్నీ చేయమని చెప్పు, సపర్యాలు పూజలు చేయమని చెప్పు బ్రాహ్మణ్ ఎందుకు రాడు? అడ్డంగా ఉన్న పుట్టాడాడు? అడ్డంగా ఉన్న పుట్టాడా? ఏ దళితులేమో కాళ్ళ దగ్గర పుట్టారు, బ్రాహ్మణ్యేమో ఏమన్నా అడ్డంగా ఉన్న పుట్టాడా? ఎందుకు రారు? Understand the propaganda Vijay. ఇది మతాన్ని వ్యాప్తి చెందించడం లేకపోతే ఈ కన్వర్జన్స్ని ఆపటం అనేది కుల వ్యవస్థని నువ్వు తగ్గిస్తే, ఏ నీకంత ధైర్యం ఉంటే 5000 గుళ్ళు కడుతున్నావుగా, 5000 గుళ్ళో ఉండి 5000 పూజారులు కడుతున్నావుగా, 5000 మంది పూజారులను అక్కడ రిక్రూట్ చేసి ఆ పూజారుల్ని అక్కడ ఉండే దళిత వాడల్లో ఉండే మాల పిల్లలకో మాదిగ పిల్లలకో మీరు ఇచ్చి పెళ్లి చేయండి.
సో విన్నారు కదా ప్రేక్షకులు, మన సోడబుడ్డి సాలేగాడు దిమాకంతా ఇంతే ఉంటుంది దీనికి. ఒరే సోడబుడ్డి సాలేగా, పొట్టి బుడిమకాయగా, రావణ్ అలియా జోసఫ్గా, చిన్నజీయర్ స్వామి గారు ఎవరిని ముట్టుకోరు కదా, ఎందుకంటావు కదరా? వాళ్ళ స్వామీజీలు రా, వాళ్ళకు ఒక నియమం ఉంటుంది, వాళ్ళు సన్యాసులు. ఏమరా బాగా విను, సన్యాసత్వం స్వీకరించిన వాళ్ళు ఆధ్యాత్మికతో వాళ్ళు ఎవరిని ముట్టుకోరు అంటే వాళ్ళు దళితుల్ని శూద్రుల్ని వాళ్ళు కదరా, బ్రాహ్మణులను కూడా ముట్టుకోరురా, ఎవరిని ముట్టుకోరు. ఎందుకంటే ఎవరిని ముట్టుకున్నా అగ్గు చేసుకున్నా వాళ్ళతో అనుబంధం ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళ అన్ని అనుబంధాలకు దూరంగా ఉంటారా. ఆ ఒక కారణం కోసం వాళ్ళు ఎవరిని తాకర్రా పిచ్చోడా, అర్థమైందా? దళిత వాడలో గుడిలు కడుతున్నారని చెప్తున్నావు కదా, అసలు దళిత వాడ గుడిలో 5000 కడుతున్నారు, 5000 పూజారికి దళిత వాడలో బ్రాహ్మణుల అమ్మాయి నుంచి పెళ్లి అంటున్నావు కదా, ఎంత అవివేకంగా మాట్లాడుతున్నావురా నువ్వు? ఏమరా ఎంత అవివేకంగా మాట్లాడుతున్నావు ఇప్పుడు నువ్వు?
పెళ్ళి వేరు, గుడిలు వేరు, అవునా? మాల మాదిగా అమ్మాయిలకి ఇచ్చి పెళ్లి చేయమని చెప్తున్నావు కదా. అరే బ్రాహ్మణులు దూరం మాట దూరం ఉంచరా. ఇప్పుడు మాదిగోళ్ళు ఉన్నారంట ఉన్నావు కదా, నీవే నీ నోటితో అన్నావు మాదిగోళ్ళు మాలోళ్ళు అని. నేను అనట్లేదు. నేనేమంటానంటే మాదిగోళ్ళే మాలోళ్ళకి తమ పిల్లని అని చెప్పు, మాలోళ్ళే మాదిగోళ్ళు ఒక పిల్లని తీసుకోమని చెప్పు, చూద్దాంరా, ఇస్తారేమ్రా? మళ్ళీ ఈ మాది కులాలు ఇంకోటి తక్కువ, ఇంకా తక్కువ కులాలు ఉన్నారా మొండోళ్ళని తెలుసా నీకు? మొండోళ్ళు కొరవోళ్ళు అని వాళ్ళకి ఇవ్వమని చెప్పరు, ఇస్తారేమి? ఒరే ఇక్కడ ఇంత నీచంగా ఇంత అజ్ఞానంగా ఆలోచించకండి రా. ఒకప్పుడేమో దేవుడు దగ్గర మమ్మల్ని రానిలేదు మమ్మల్ని రానిలేదు అని ఏడ్చారు. ఏమిరా దేవుని గుళ్ళోకి మనం రాలేదు మమ్మల్ని రాలేదు అని ఏడ్చారు. ఇప్పుడు దేవుణ్ణే మీ వాడలోకి తెస్తామంటే మాకు వాడలోకి ఎందుకు తెస్తారని అంటారు. ఏంట్రా మీ ప్రాబ్లము? ఏంట్రా మీ పసన వేదన? ఏ దానికి ఓర్వలేరు కదా, ఓర్వలేరు కదా మీరు. ఇలాగైతే ఎలాగరా? అజ్ఞానంలో పోకండిరా, జ్ఞానంలో రండిరా. ఒరే నీకు సోడా బుడ్డిస్తాలేగా. ఇప్పుడు ఈ కులాలు కులాలు అంటున్నావు కదా, ఈ కులాలు తెచ్చిన లుచ్చా నా కొడుకు బ్రిటిష్ నా కొడుకురా. మన హిందూ సనాతన ధర్మంలో కులాలు అనేవి లేవురా. ఓన్లీ 4 వర్ణాలు ఉన్నవి. దాన్ని వర్ణం అని పేరు పెట్టారు కానీ కులం అని పెట్టలేదురా. వర్ణం అంటే ఎందుకంటారు? వాడు చేసే వృత్తిని బట్టి వాడు వర్ణించాడు వాళ్ళని. బ్రాహ్మణుడు అంటే వాడు కులం కాదురా, బాగా గుర్తుపెట్టుకో. ఈరోజు వివరించి చెప్తాను నీకు. బ్రాహ్మణుడు అంటే కులం కాదు, బ్రాహ్మణుడు అంటే వర్ణము. క్షత్రియుడు అంటే కులం కాదు, క్షత్రియుడు అంటే వర్ణము. వైశ్యుడు అంటే కులం కాదు, వైశ్యుడు అంటే వర్ణము. క్షూద్రుడు అంటే కులం కాదు, క్షూద్రుడు అంటే వర్ణము. అదేంటో నీకు చెప్తాను వినరా. రెక్కలు కష్టపడి పనిచేసేవాడు, రెక్కలు బట్టి కష్టపడి పనిచేసేవాడు క్షూద్రుడుగా మను ధర్మశాస్త్రంలో మను మహర్షి వర్ణించాడు. వ్యాపారం చేసేవాడిని వైశ్యుడుగా వర్ణించాడు. సైనికుడిగా పనిచేసేవాడిని, దేశాన్ని రాజ్యాన్ని కాపాడే మినిస్టర్స్ని క్షత్రియునికి వర్ణించాడు. మరి వచ్చావా బ్రాహ్మణుడికి వచ్చావా? బ్రాహ్మణుడు అన్నావు కదా. బ్రాహ్మణుడు అనేవాడు దేవుని జ్ఞానము, ప్రతి ఒక్క జ్ఞానాన్ని జనాలకి బోధించేవాడే బ్రాహ్మణుడు. అది వర్ణం రా, కులం కాదురా పిచ్చి సన్నాసి. బ్రాహ్మణుడు అనేది కులం కాదు, బాగా దాస పెట్టుకో. ఇప్పుడు చూడరా, నీకు చెప్తాను. ఎవరు నువ్వు మాదిగా మాల అన్నావు కదా, మాదిగా మాల వాడు కూడా రేపొద్దున జ్ఞానాన్ని సంపాదించుకుని నలుగురికి విద్యా దానం చేస్తుంటే, విద్యా బోధ చేస్తుంటే వాడు కూడా బ్రాహ్మణులోకి వస్తాడరా మనుధర్మశాస్త్రం ప్రకారం. ఇప్పుడున్న రాజ్యాంగం ప్రకారం కాదు, మనుధర్మశాస్త్రం ప్రకారం వాడు అంటే ఇప్పుడు నలుగురు ట్యూషన్ చెప్పని, స్కూల్లో పాఠాలు చెప్పని, కాలేజీలో పాఠాలు చెప్పని వాడు బ్రాహ్మణ కిందకే వస్తాడు మనుధర్మశాస్త్రం ప్రకారం రోయ్.
మళ్ళీ నీ రాజ్యాంగం ప్రకారం కాదు, అర్థమైందా? ఏ ఒక్క మాదిగోడైనా మాలోడైనా ఏమ్రా ఎస్సీ ఎస్టీ ఎవరైనా కానీ వాళ్ళు వ్యాపారం చేస్తుంటే వాడు వైశ్యుడే అవుతాడు. మన ధర్మశాస్త్రం ప్రకారం వైశ్యుడే అవుతాడు. వైశ్యుడు అంటే వాడిని ప్రత్యేకం కాదు. వ్యాపారం అంటే 10 రూపాయల వ్యాపారం ఉంటే బట్టి కోటి రూపాయల వ్యాపారంకి వచ్చే వాడు వ్యాపారస్తుడే, వాడు వైశ్యుడే. ఏమ్రా? ఇప్పుడు సైనికులు, మిలిటరీ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, అందులోకి ఒక ఎస్సీ ఎస్టీ జాబ్ సంపాదించాడనుకో వాడు క్షత్రియ కిందకి వస్తాడురా. కులం అనేది సనాతన ధర్మం లేదురా పిచ్చి సన్నాసి. ఈ మూడు వదిలేసి రెక్కల కష్టంతో కష్టపడి పనిచేసేవాడిని క్షూద్రుడు అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రపంచాన్ని దేశాన్ని కాపాడేది సైనికుడు, వ్యాపారస్తుడు, బ్రాహ్మణుడు. విద్యాబోధ చేసేవాడు, దేశాన్ని కాపాడేవాడు, వ్యాపారం రంగంలో డబ్బులు సంపాదించి దేశానికి హెల్ప్ చేసేవాడు. ఇదిరా వర్ణం అంటే. బేవకూఫ్గా ఇప్పుడు క్షూద్రుల్లోన ఎవరికైనా తల్లి కడుపులో పుట్టిన ప్రతి ఒక్కడు క్షూద్రుడు అనే పుడతాడు. తల్లి కడుపులో ఉంటే వాడు బ్రాహ్మణుడుగా పుట్టాడు. ఇది బాగా గుర్తుపెట్టుకో. తల్లి కడుపులో ప్రతి పుట్టిన పసిపాప క్షూద్రుడేవాడు, క్షూద్రుడుగానే పుడతాడు. వాడు పెరిగి పెద్ద అయ్యాక వాని జ్ఞానం బట్టి వానికి ఏది ఇంట్రెస్ట్ ఉందో, వానికి క్షత్రుడు ఏది ఇంట్రెస్ట్ ఉందో, లేదా వైశ్యుడు ఏది ఇంట్రెస్ట్ ఉందో, వ్యాపారం చేసే ఇంట్రెస్ట్ ఉందో, లేదా నలుగురు జ్ఞాన బోధ చేసే ఇంట్రెస్ట్ ఉందో, అవన్నీ లేదప్ప నాకే కష్టపడి దుడుస్తుంటే వాని కర్మ, వాని కర్మ బట్టి వాని జ్ఞానం బట్టి వాని వర్ణని వాని వర్ణిస్తారా. వాడు ఎస్సీ ఎస్టీలో పుట్టానుకో రేపొద్దున సైనికుడిగా మారాడు, వాడు క్షత్రుడు అవుతాడు రా. ఎస్సీ ఎస్టీ కాదు. ఈ ఎస్సీ ఎస్టీ తెచ్చింది బ్రిటిష్ నా కొడుకులు రా. అక్కడ క్షూద్రుడు, వైశ్యుడు, క్షత్రియుడు, బ్రాహ్మణుడు. విద్యాబోధ చేసేవాడు బ్రాహ్మణుడు, కులం కాదు అది వర్ణము. వ్యాపారం చేసేవాడు వైశ్యుడు, కులం కాదు అది వర్ణము. సైనికుడు దేశాన్ని కాపాడేవాడు, పోలీసు కానీ మిలిటరీ కానీ రాజనాయకుడు కానీ రాజకీయ నాయకుడు కానీ వీళ్ళందరూ క్షత్రియులు రా, దేశాన్ని కాపాడేవాడు. ఇప్పుడు ఎంతోమంది మన రాజకీయ నాయకులు ఎస్సీ ఎస్టీ లేరా? పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్సీ ఎస్టీ లేరా? వాళ్ళందరూ క్షత్రియుల కిందకు వస్తారా మన ధర్మశాస్త్రం ప్రకారం. వాళ్ళు మళ్ళా వాళ్ళు క్షత్రియులుగా ఉన్నా కూడా ఇప్పుడు మన రాజ్యాంగం ప్రకారం మన ఎస్సీ ఎస్టీనే గుర్తిస్తుంది. ఇది ఎక్కడ అన్యాయం రా? ఇది ఎక్కడ అన్యాయం రా? ఒక ఎస్సీ ఎస్టీ మినిస్టర్ అయినా కూడా వాడు ఎస్సీనే అంటారు. ఒక సుప్రీంకోర్టు జడ్జి అయినా వాడు ఎస్టీ అంటారు. ఏం రా ఈ కర్మ ఇది? ఇప్పుడు ఎస్సీ అంటే బడవుడు, పేదవాడని కోసం వాడు ఎస్సీ ఎస్టీని దూరం పెట్టారు కదా. ఇప్పుడు వాడు సుప్రీంకోర్టు జడ్జి అయినా, ఎస్పీ అయినా, డిఎస్పీ అయినా, డీసీ అయినా, మినిస్టర్ అయినా ఆయన కూడా వాడు ఎస్సీగానే ఉంటాడు కదా. ఇది ఎక్కడ కర్మరా? మళ్ళీ వాని కులం మారాలి కదరా. మళ్ళా ఉన్నత స్థానానికి వెళ్ళిన తర్వాత మన కులం మారాలి కదా. మళ్ళీ ఎందుకు మారట్లేదు ఈ రాజ్యాంగం ప్రకారం?
అదే మన ధర్మశాస్త్రం ప్రకారం ఉంటే వాడు ఏ ఉద్యోగం చేస్తాడు, సైనికుడు అయితే అంటే వాడిని క్షత్రియుడని పిలవాల్సిందే మన ధర్మశాస్త్రం ప్రకారం. కానీ ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం వాడు ఎస్సీ మినిస్టర్ అయినా ఏమైనా క్షత్రుడైనా వాడు ఎస్సీ అంటే పిలుస్తారు. క్షత్రుడు కానీ వైశ్యుడు కానీ బ్రాహ్మణుడు కానీ ఎవరు పిలుస్తారు? ఇప్పుడు ఎంతోమంది ఎస్సీ ఎస్టీలైనా స్కూల్లో పాఠాలు చెప్పట్లేదు, మాస్టర్లు లేరా, లెక్చరర్లు లేరా, ప్రిన్సిపాల్ లేరా? ఇప్పుడు వాళ్ళందరూ బ్రాహ్మణులుగా గుర్తించాలిరా మన ధర్మశాస్త్ర ప్రకారం. కానీ మన రాజ్యాంగం ప్రకారం వాడు ఎస్సీ ఎస్టీనే గుర్తిస్తుంది. అదిరా తేడా తెలుసుకోరా, జ్ఞానం పెంచుకుంటారా, అజ్ఞానానికి వెళ్ళకుంటారా. ఇప్పుడు మన ధర్మశాస్త్రంలో వాడు క్షత్రియ అంటే జ్ఞానబోధ చేసాడు ప్రతి ఒక్కడు బ్రాహ్మణుడే. బ్రాహ్మణుడు అనేది కులం కాదురా, వర్ణము. అది గుర్తుపెట్టుకో, సరేనా? సరే ముందు చెప్పురా. ప్రేక్షకులు మరి మీరేమంటారు? నేను చెప్పిన ఈ మాటకి కరెక్ట్ ఉందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టేయండి. మరి వీడు ముందు ఏమంటాడో విని మళ్ళీ ఎన్కౌంటర్ చేసేద్దాం. రారా సోడాబుడ్డి సాలేగా వచ్చాయి.
గర్భగుడిలోకి రానిరా బాబు, మేము పూజారులుగా పనికిరామా అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు. I don't belong to that community Vijay, I don't belong to that community. కానీ అదొక సమస్య, that's a social issue, అదొక సామాజిక సమస్య, సామాజిక జాడ్యం అది. ఈ రోజుకి ఎవరు ఏముంది అని చెప్పని కొంతమంది కామెంట్లలో మొరగొచ్చేమో. ఈ రోజు కూడా మొన్న ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో, నిన్నగాక మొన్న తెలంగాణలో గుళ్ళల్లోకి రానికుండా పిల్లాడు వాడు బుల్లెట్ బైక్ వేసుకెళ్తే వచ్చ బూట్లో పోసి తాపిచ్చి నెత్తి మీద కొడుతున్నారంటే ఏ సొసైటీలో బ్రతుకుతున్నాం విజయ్ మనం? అది క్లియర్ చేయండి మీరు.
ఒరే సోడా బుడ్డి సాలేగా, పొట్టు బుడిమకాయగా, అలాంటి వాళ్ళని మేము కూడా వ్యతిరేకిస్తాం రా. అలాంటి వాడి గురించి మనం పోరాడదాం రారా. మన ఇంటి సమస్య మనం చూసుకోవాలి, మన ఇంటి సమస్య గురించి మనం పోరాడుకోవాలి. మన కుటుంబం అనుకోవాలి, దేశం అనేది ఒక కుటుంబం అనుకోవాలి. ఆ కుటుంబంలో ఇదే సమస్యలు ఉన్నా మనం కూర్చుని పరిష్కరించుకోవాలి. దానికోసం పోరాడదాం రారా. మన సమస్యని వేరే దేశం వాడు వచ్చి, ఇప్పుడు జార్జ్ సోరోస్ వాడు, అమెరికా వాడు ఎవడో వాడు వచ్చి మన దేశాల్లో ఉన్న సమస్యని తీర్చే అవసరం లేదు కదా. మన సమస్యని మనమే తీర్చుకోవాలి. దానికి మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ ఇప్పుడు నువ్వేమన్నావు? గర్భగుడిలోకి మమ్మల్ని రానియండి రా అంటున్నావు కదా. అలా ఉండేట్లేదురా, గర్భగుడిలోకి వాళ్ళు రానిచ్చేది ఉండేట్లేదురా బేవకూఫు. గుడిలోకి రానిస్తారు ఏమ్రా? ఇప్పుడు గుడిలోకి రానిస్తారు, గర్భగుడి గుడిలోకి వస్తారంటే ఎట్లా అవుతుందిరా? నీకు ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను రా. ఇప్పుడు ఒక హాస్పిటల్ ఉందిరా, ఒక హాస్పిటల్లో ఉన్న రోగులు అందరూ వస్తారు, అవునా? రోగులు వస్తారు, రోగుల చేతికి మనుషులు వస్తారు, అందరూ వస్తారు, డాక్టర్తోనికి చూపించుకుంటారు, ప్రిస్క్రిప్షన్ రాసుకుని పోతారు. కొన్ని ఆపరేషన్ థియేటర్లు ఉంటాయి, అవునా? సో ఆపరేషన్ థియేటర్లో డాక్టర్ ఆపరేషన్ చేస్తుంటాడు. అలాగే డాక్టర్ నేను హాస్పిటల్కి వచ్చాను కదా, నేను ఆపరేషన్ థియేటర్లో అందరూ తిరుగుతాను, కాసేపు కూర్చుంటాను, మీరు ఆపరేషన్ ఎలా చేస్తారో చూస్తాను అని అంటే ఒప్పుకుంటాడా డాక్టరు?
వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటావు కదరా. అలాగే గర్భగుడిలోకి ఎవరు రాకూడదని వాళ్ళకి ఒక నియమం ఉంటుంది పూజారులకి. అందరినీ గర్భగుడిలోకి ఎందుకు పోతారా మీరు? గుడిలోకి వెళ్ళి దండ పెట్టుకుని పోరు కదా. గర్భగుడిలోకి రానిలేదంటే రే మీరు చెప్పినట్లే వినాలేమంట్రా? మీరు చెప్పిందే శాసనమా ఏంట్రా? ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా. ఇప్పుడు డాక్టర్ ఉంటాడా, డాక్టర్తో ఎంతోమంది హాస్పిటల్ పోతారు. మేము హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ కూడా కూర్చుంటాము, ఆపరేషన్ థియేటర్లో మీరు ఆపరేషన్ ఎలా చేస్తారో చూస్తామంటే డాక్టర్ ఒప్పుకుంటాడరా? అలౌ చేస్తారా? పర్మిషన్ ఇస్తారా పోనీకి? ఏమంటారు ప్రేక్షకులు? ప్రతి దానికి ఒక నియమం ఉంటుందిరా, ఆ నియమం ప్రకారం నడుచుకోవాలి కదా. పోండ్రా, ఇప్పుడు గర్భగుడులు రానిస్తామంటే చెప్తున్నావు కదా, నీ ప్రకారం పోదాం రా. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలని ఎవరైనా కానీ, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు రా, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక ముఖ్యమంత్రి ఆఫీస్ ఉంటుంది, పార్లమెంట్ ఉంటుంది, సంవిధానం ఉంటుంది, అవునా? సో ఇప్పుడు మా ప్రేక్షకులు, మా జనాలే ఓటేసి గెలిపించాం వాళ్ళని కదా, జనాల్ని ఓటేసి గెలిపించడం. ఇప్పుడు పార్లమెంటు అవన్నీ మనమే మన సొత్తే కదా. అలాగని ఇప్పుడు మనం ఎవరంటే వాళ్ళు పార్లమెంట్లో పోయి కూర్చొని వచ్చారా? ఇస్తారు పర్మిషన్ పార్లమెంట్లో? ఎస్సీ ఎస్టీలు కానీ ఎంత ప్రతి ఒక్కరు కానీ పార్లమెంట్లో రోజు కార్యక్రమాలు జరుగుతుంటాయి. పార్లమెంట్లో పోయి మా అందరు జనాలకు కూర్చుని ఇస్తారా? అవరా పొట్టుబుడమకాయ జోసెఫ్ అలియాస్ రావణ్, నువ్వు జోసెఫ్ అని పేరు చెప్పుకోలేక అది ఒక బానిసత్వం కదా తెలుసుకునేసి ఆఖరికి నువ్వు మా సనాతన ధర్మంలో ఉన్న రావణ పేరు పెట్టుకున్నావు కదా, సిగ్గులేనుడా. అర్థమవుతుందా నీకు? ఇప్పుడు పార్లమెంట్ మనదే కదరా. రోజు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు పార్లమెంట్లోనే చర్చ నడుపుతుంటారు. మరి మనం జనాలందరూ బయట కూర్చుందామా? ఏం మాట్లాడుతారు మనం, వాళ్ళు ఏం మాట్లాడుతారు మనం మాట్లాడదామా? వాళ్ళ చేతి కట్టలేదు సమస్యల గురించి అక్కడ పర్మిషన్ ఇస్తారా రాజ్యాంగంలోకి, సంవిధాన పార్లమెంట్లో వెళ్ళడానికి? ఏమంటారు ప్రేక్షకులు? ప్రతి దానికి ఒక నియమం ఉంటుంది కదా, ఆ నియమం ప్రకారం వెళ్ళాలి. నీ ఇష్ట ప్రకారం వెళ్ళాలంటే మరి పోరా. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి వాళ్ళందరూ కూర్చొని చేస్తారు రోజు చర్చ పార్లమెంట్లో. మళ్ళీ ఆ లోపలికి వెళ్ళంటారు అందరూ. విడుస్తారని చెప్తాం మీకు. లోపల విడుస్తారా? మేము వచ్చి కూర్చుంటాం రా, మీరు ఏమేమి మాట్లాడతారు, ఏమేమి చర్చ చేస్తారు, మేము వింటామని చెప్తే వింటారా? ఏం మాట్లాడుతున్నారా? మీ నిన్ను పెద్ద జ్ఞాని అనుకున్నాను కదా, ఇంత అజ్ఞాని ఏమిరా? అజ్ఞాని అన్నోడే ఏమంటారు, అహంకారంతో మెరుస్తుంటారనమాట. ఆ అహంకారాన్ని వదిలేరా, అహంకారాన్ని వదిలేసి మెదుడికి తలకి పనిరా, అప్పుడు నీ జ్ఞానం పెరుగుతుంది. ఆవేశం నీ శత్రువు, శాంతి ఆలోచన నీ మిత్రువు. ఇది బాగా గుర్తుపెట్టుకో. ఏమంటారు ప్రేక్షకులు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. చలో ముందేం చెప్తాడు వీడు విందాం.
దేవాలయాలను తీసుకెళ్ళి దళిత వాడల్లో పెడితే, I'm completing this point. First ఏంటంటే మీరు ఇక్కడ దాకా రాక్కర్లేదురా బాబు, మా గుళ్ళు మీ దగ్గరికి తెచ్చేసామని చెప్పి దళిత ప్రీస్టులను పెడతారా? ఏ బాపనోడు రాడా అక్కడికి? దళిత వాడల్లోకి బాపనోడు రాడా?
ఒరే బేవకూఫ్ నా కొడక, మళ్ళీ నీకు ఇప్పటివరకు అదే చెప్పాను కదరా.
బాపనోడు రాడా, దళిత వాళ్ళకు రాడా అంటారు కదరా. ఒరే లుచ్చా, బాపనోడు అంటే అది కులం కాదురా, వ్యవస్థ, వర్ణం అది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కదా, ఇప్పుడు దళిత వాడల్లో గుడిలు కడుతున్నారు కదా, అక్కడ దళిత వాడల్లో దళితుల్ని పూజలకు నియమిస్తున్నారు. ఇప్పుడు దళితులకి జ్ఞానం ఇచ్చి జ్ఞానబోధ చేసి ఏ రకంగా పూజ చేయాలి, ఏ రకంగా శాస్త్ర ప్రకారం అక్కడ మంత్రాలు చదవాలని నేర్పికేసి ఇప్పుడు వాళ్ళనే గుడిలో పూజారిగా పెడుతున్నారా. ఇప్పుడు వాళ్ళు పూజారులుగా మారిన తర్వాత వాళ్ళు కూడా బాపనోళ్ళేరా. ఇప్పుడు దళితులు కూడా ఇప్పుడు బాపనోళ్ళగా అవుతారు మన ధర్మశాస్త్రం ప్రకారం. లుచ్చాగా బాగా అర్థం చేసుకో. నువ్వు వాళ్ళని SC SC ST SC ST అనేసి దళితులు అనేసి ఏమో చెప్పకు. ఇప్పుడు వాడు పూజారిగా మారాడంటే, ఒక దళితుడు ఎస్సీ ఎస్టీ పూజారిగా మారాడంటే వాడిని బాపనోడని పిలవాలి మన ధర్మశాస్త్రం ప్రకారం. అర్థమైందిరా బేవకూఫ్? ఎప్పటికీ మీకు అర్థం కాదురా. మీకు ఒక కోపం అనేది నీ శత్రు, శాంతి అనేది పరార శత్రు అని చెప్పి పెద్దలు చెప్పారు. నీ కోపమే నీకు శత్రువురా. సోడబుడ్డి సారే పట్టుబడి కాయగా. ఏమంటారు ప్రేక్షకులు? ఇప్పుడు ఈ దళితులు ఎస్సీ ఎస్టీ అంటే కూడా ఇప్పుడు ఎస్సీ ఎస్టీలని చిన్నజీయర్ స్వామి గారు ఎంతోమంది దళితుల్ని ఎస్సీ ఎస్టీలకే బ్రాహ్మణులుగా మార్చి వాళ్ళని పూజారులుగా మారుస్తున్నారా బేవకూఫ్. అది చూపిస్తాను వీడియో చూడరా. ఒరే పట్టుబుడేమకాయ సోడబుడ్డి సాలేగా, వీళ్ళందరూ ఎవరు? గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద అని పాట పాడుకుంటూ పోతున్నారు కదా, వీళ్ళందరూ ఎస్సీ ఎస్టీ దళితులేరా బేవకూఫ్. చిన్నజీయర్ స్వామి గారు ఇప్పుడు వీళ్ళందరికీ ఎస్టీ ఎస్టీలకి దళితులకి వాళ్ళకి మంత్రాలు, జ్ఞానము, బ్రాహ్మణతో శాస్త్రము అన్నీ నేర్పి ఇప్పుడు వాళ్ళని పూజారులుగా మారుస్తున్నారా ప్రతి గుడిలో. బేవకూఫ్ అర్థమైందిరా? ఒరేయ్ అర్థమైందా? వీళ్ళందరూ ఇప్పుడు పోయారు కదా, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద అని పాట పాడుకుని పోయారు కదా, వీళ్ళందరూ దళితులు ఎస్సీ ఎస్టీలు. ఇప్పుడు వాళ్ళకి జ్ఞానబోధ చేసి ఎలాగా శాస్త్ర ప్రకారం పూజలు చేయాలి, అర్చన చేయాలి అని నేర్పికేసి ఇప్పుడు ప్రతి ఒక్క గుడిలో వాళ్ళనే పూజలుగా నియమిస్తున్నాడు రా చిన్నజీయర్ స్వామి గారు. బేవకూఫ్ ముండా కొడక, బాగా అర్థం చేసుకో. మీరు ఇంకా ఎక్కడో ఉన్నారా, ఇవన్నీ తెలియదు మీకు. మీరు ఇంకా ఆ ఏంటి విషం అనేది మీ మైండ్లో నింపుకున్నారు. ఆ విషయంని వదిలేసి బయటికి రండి. ఏమ్రా, మనలో మనకి ఏ సమస్య ఉన్నా మనం పరిష్కరించుకుందాం. అర్థమైందా? ఏమంటారు ప్రేక్షకులు మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్లు పెట్టేయండి. ప్రేక్షకులు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.